మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో జరిగిన తెలంగాణ భవన్ నిర్మాణ కార్మిక సంఘం సమావేశంలో ఏరియా అధ్యక్షులు దాసరి బానయ్య మాట్లాడుతూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకి బెల్లంపల్లి నియోజకవర్గం 7 మండలాల తెలంగాణ భవన్ నిర్మాణ కార్మిక సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని, అలాగే గడ్డం వంశీని అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంట్కు పంపుదామన్నారు. ఈ కార్యక్రమంలో 7 మండలాల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి మరి ఎస్సీ కమిటీ హాల్లో మేమందరము ఒక నిర్ణయానికి వచ్చి, గతంలో ఇంతకుముందుగా మా మేస్త్రీల కార్మికులకు గృహ నిర్మాణము మేస్త్రీలు అందరము లేబరు, మరి మా బెల్లంపల్లికి 7 మండలాలు, బెల్లంపల్లి 34 వార్డులు, మాళ్ళ మేస్త్రీలు లేబర్లు ఇంతకుముందు గడ్డము వినోద్ గారికి మేము మద్దతు తెలిపినాము. మా సాయశక్తులలో మాకు కొంతవరకు మేము తిరిగి వినోద్ గారికి ఓట్లు వేయించినాం కాబట్టి, అదేవిధంగా మరి గడ్డము వంశీ గారికి, వెంకటస్వామి గారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈరోజు భారీ మా మేస్త్రీలందరము లేబర్లము గడ్డం వంశీకి మద్దతు తెలుపుతూ గడ్డం వంశీని మా సాయశక్తులలో గెలిపించుకోవాలని మేమందరం ఒక తాటిపట్టుగా ఉండి అందరం కష్టపడి ఆయనకు ఓట్లేసి గెలిపించాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినాము. ఎందుకంటే మాకు సాయం చేయాలన్నా, మాకు గృహ నిర్మాణానికి కావాలన్నా ఇంతకుముందు గడ్డము వినోద్ గారు, వెంకటస్వామి గారు మాకు మాట ఇచ్చిండ్రు. అదే మాటకు మేము కట్టుబడి ఏ పార్టీకి మేము ఓటేయకుండా, ఏ పార్టీకి మేము సొత్తు కాదు, కాంగ్రెస్ పార్టీకి భారీగా మెజార్టీగా ఓట్లేపించి వంశీని గెలిపించాలని చెప్పి మా మండలాలలో సుగా ఇవాళ మండల సుగా మేము పోయినాము, మేసీలకు కలిసినాము, భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము ఆశపడుతూ మేమందరము ఒక
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
సంఘం సభ్యులం అందరం కలిసి వినోద్ గారికి ముందు పడి ఆయన కోసము ప్రతి ఒక్క ఇంటింటికి గడప గడపకు పోయి ప్రచారం చేసినాము. ప్రతి ఒక్క లేబరు వాళ్ళ ఇంటి గృహిణి వాళ్ళ పిల్లలతో చెప్పి ప్రతి ఒక్కరి చేత కాంగ్రెస్ పార్టీకి ఓటేయించినాం. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు అందరినీ ఓట్లేయమని చెప్పినాం. వినోద్ గారు మాకు తాపీ కార్మిక సంఘ భవనం నిర్మాణం కోసం ఆయన మాకు ఒక మాట ఇచ్చిండు, మీకు చక్కటి తాపీ కార్మిక సంఘ భవనం నిర్మించి ఇస్తాము అని చెప్పిండ్రు. అలాగే మాకు ఎంపీ ఈ మా గడ్డం వంశీ గారికి కూడా మా మేస్త్రీలు, లేబరు, అడ్డ మీద అందరూ ప్రతి ఒక్కరి చేత మేము వారిని గెలిపించుకోవడానికి ముందంజన పడి ముందుకు నడుస్తాము. అట్లనే మాకు కూడా ఎంపీ గడ్డం వంశీ గారు కూడా మా తాపీ కార్మిక సంఘానికి సహాయ.